హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో రామేశ్వరం యాత్ర గురించి తెలియచేస్తున్నాము. రామేశ్వరం యాత్ర సంపూర్ణ తీర్థయాత్ర నందు రెండో భాగం. వారణాశినుండితెచ్చిన గంగాజలం రామనాథుని అభిషేకించుటకు రామేశ్వరం చేరవలసి ఉంటుంది. రామేశ్వరం యాత్రలో విరుదాచలంనందు వృద్ధగిరీశ్వర ఆలయం, చిదంబరంనందు ఆకాశలింగం, కుంభకోణం సారంగపాణి, తిరుపరంకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని మరియు పజహ్ముదిర్ చోళై అను ఆరు మురుగన్ ఆలయములు, తీరుచురాపల్లినందు జంబుకేశ్వరం జలలింగం, శ్రీరంగంలో రంగనాథస్వామి, మధురైనందు మీనాక్షీదేవితోపాటు తంజావూరు బృహదీశ్వరాలయం, తిరుచెండూరునుండి తిరునల్వేలి మార్గంలో శ్రీ వైకుంఠనాథ (సూర్యుడు), విజయాసన పెరుమాళ్ (చంద్రుడు), తిరుపులియం గుడిపెరుమాళ్ (బుధుడు), దేవప్రియన్ మరియు అరవిందలోచన (రాహు, కేతు), మాయకూతన్ పెరుమాళ్ (శని), మకర నెడున్ కుజై కణ్ణన్ (శుక్ర), వైతమనిధి పెరుమాళ్ (కుజ), ఆదినాథ పెరుమాళ్ ఆలయం (గురు) అనుపేర్లతో నవగ్రహ తిరుపతులుగా ప్రసిద్ధి చెందిన ఆలయములు దర్శించి రామేశ్వరంనందు శ్రీరామప్రతిష్టమైన రామనాథేశ్వరుని అర్చించి అభిషేకించవచ్చును. యాత్రనందు ముందుగా విజయవాడ నుండి కాశీక్షేత్రం కంటే పురాతనమైన విరుదాచలం క్షేత్రం చేరి వృద్ధగిరీశ్వరుని దర్శించి పిమ్మట నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కుంభకోణం రైలునందు ప్రయాణించి సారంగపాణి, ఐదు కిలోమీటర్ల దూరంలోని సప్త సుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రములలో స్వామిమలై ఆలయములు దర్శించవచ్చును. కుంభకోణం నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న చిదంబరం నందు పంచభూతలింగమైన ఆకాశలింగం దర్శించి తీరుచురాపల్లి చేరవలసి ఉంటుంది. తీరుచురాపల్లినందు బసచేసి జంబుకేశ్వరాలయం, శ్రీరంగంనందు రంగనాథస్వామి ఆలయం దర్శించవచ్చును. పిమ్మట రైలునందు మదురై చేరి బసచేసి మీనాక్షీదేవి ఆలయం, ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని తిరుపరన్ కుండ్రం నందు మురుగన్ ఆలయం, ఇరవై ఐదు కిలోమీటర్ల దూరమునందు పజహ్ ముదిర్ చోళై సుబ్రహ్మణ్యస్వామి ఆలయం దర్శించి రైలునందు పళని దండయుధ పాణ్యాలయం, తంజావూరు బృహదీశ్వరాలయం దర్శించవచ్చును. పిమ్మట మదురై నుండి రామేశ్వరం చేరి రామనాథస్వామికి వారణాశినుండి తెచ్చిన గంగాజలముతో అభిషేకము చేసి ఇతర ముఖ్య ఆలయములు సందర్శించుకుని సముద్రతీరములో ఇసుక సేకరించి మదురై మీదుగా తిరునల్వేలి చేరి తిరుచెందూరు రోడ్డు మార్గంలో ప్రయాణించి నవగ్రహ తిరుపతులు దర్శించి తిరుచెందూరునందు మురుగన్ దర్శనం చేసుకొనవచ్చును. ఆచటి నుండి చెన్నై మీదుగా తిరుత్తని చేరి ఆరుల్మిగు సుబ్రహ్మణ్య ఆలయం దర్శించి తిరుత్తని నుండి రైలునందు విజయవాడ చేరవచ్చును. యాత్ర అంతయు తగిన వ్యవధి తీసుకుని ప్రయాణించిన తిరునల్వేలి నుండి తిరుచెండదూరు మాత్రమే రోడ్డు మార్గంలో ప్రయాణించవలసి ఉంటుంది. మిగిలిన క్షేత్రములన్నీయూ రైలు మార్గముతో అనుసంధానింపబడియున్నవి. యాత్రనందు దర్శించు క్షేత్రములన్నటికి తీరుచురాపల్లి, మదురై, రామేశ్వరం మరియు చెన్నై నుండి రైలు సదుపాయం కలదు. తీరుచురాపల్లి, మదురై మరియు ఇతర క్షేత్రములలో మధ్యతరహా, ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు.
అన్ని చోట్ల దక్షిణ మరియు ఉత్తర భారతదేశ భోజన సదుపాయములు లభ్యము. తిరుచిరాపల్లి, మదురై మరియు రామేశ్వరమునందు బసచేయుటకు రైల్వే విశ్రాంతిగదులతోపాటు వివిధ సత్రములు, హోటల్స్ కలవు. అన్ని పుణ్యక్షేత్రములు విశ్రాంతిగా దర్శించుటకు సుమారు ఇరవై రోజులు వ్యవధి అవసరం. ప్రతి క్షేత్రమునందు స్థలపురాణం మరియు దర్శింపవలసిన ఆలయముల వివరములు విడిగా క్షేత్రముల వీడియోలలో పోస్ట్ చేయబడతాయి. రమారమిగా యాత్రకు ఇరవై రోజుల వ్యవధి మరియు ఒక్కొక్కరికి సుమారు ఇరవై ఐదు నుండి ముప్పై వేలు ఖర్చు కాగలదు. చార్ ధామ్ యాత్రలో తెలిపినట్లు ఎనిమిది లేదా పది మంది సమూహంగా యాత్ర చేస్తే ఖర్చు తగ్గవచ్చును. యాత్రలో సందర్శించు క్షేత్రాలు: ఒకటి అరుణాచలం, రెండు వృద్ధాచలం, మూడు చిదంబరం, నాలుగు జంబుకేశ్వరం, ఐదు శ్రీరంగం, ఆరు కుంభకోణం, ఏడు తిరువిడై మరుదూర్ మహాలింగేశ్వరస్వామి, ఎనిమిది మదురై, తొమ్మిది సప్తసుబ్రహ్మణ్యేశ్వర క్షేత్రాలు, పది తంజావూర్, పదకొండు నవగ్రహ తిరుపతులు, పన్నెండు రామేశ్వరం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.